కర్నూలు నగరంలోని ఉమర్ అరబిక్ హై స్కూల్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ నజీం కర్నూలు నగరంలోని ఉమర్ అక్బర్ పాఠశాలకు 100 పూర్తయిన సందర్భంగా ఈ పాఠశాలను తనిఖీ చేయడం జరిగిందని ఆయన మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఎయిడెడ్ పాఠశాలలను ఉన్న పాఠశాలను తీసివేయడంతో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమ్మఒడి, జగనన్న గోరుముద్ద విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్ రాలేదని ఆయన ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఉమర్ అరబిక్ పాఠశాల యాజమాన్యం తమ దృష్టికి తీసుకురావడంతో కూటమి ప్రభుత్వంలో మధ్యాహ్న భోజనం, ఇంగ్లీష్ మీడియం వంటి సదుపాయాలు కల్పించే దిశగా తాను కృషి చేస్తానని ఆయన తెలిపారు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టి వాటి పరిరక్షణకు కృషి చేస్తామని ఆయన తెలిపారు. అనంతరం విద్యార్థులతో పాఠశాల సంబంధిత చర్చించారు.
అందరికి నమస్కారం. ఈరోజు ఉమర్ అరబిక్ హై స్కూల్ ఇది 100 సంవత్సరాలు, 102 సంవత్సరాలు. మహానుభావులు దూరం ఆలోచించి రాబోయే రోజుల్లో చదువు ఒక్కటే ఈక్వాలిటీ తేగలగద్ది సమాజంలో. ఆస్తులు ఈక్వాలిటీ రావు, డబ్బు ఈక్వాలిటీ రాదు, ఈక్వాలిటీ చదువుతో మాత్రం వస్తుంది. ఒక సమాజం బాగుపడాలంటే ఉచితంగా ఎన్నిచ్చినా బాగుపడవు, విద్యను ఇస్తే మాత్రమే బాగుపడుతుంది సమాజం. మహానుభావులు డాక్టర్ అబ్దుల్ హక్ వాళ్ళు ఈ యొక్క ఆర్గనైజేషన్ని స్థాపించారు. ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ ఉంది, హై స్కూల్ ఉంది, అలాగనే యునానీ కాలేజ్ ఉంది ఈ యొక్క ట్రస్ట్ ద్వారా. మరి కాలక్రమేణా ఎడ్యుకేషన్లో గణనీయమైన మార్పులు వస్తున్నాయి. ఉదాహరణకు మనం ఇక్కడ ఉండేవాళ్ళు, మనం చదివినప్పుడు, మన బిడ్డలు చదివేటప్పుడు మార్పు వచ్చేసింది, టెక్నాలజీ పెరిగిపోయింది. దానికి అనుగుణంగా ఈరోజు మనం కానీ మారాలి. గతంలో ఇంజనీర్ అవ్వాలంటే ఇంటర్మీడియట్ తర్వాత మాట్లాడుకునేవాళ్ళం, ఏ బ్రాంచ్ తీసుకోవాలి, సివిల్ తీసుకోవాలా, కంప్యూటర్స్ తీసుకోవాలా అని. ఇప్పుడు 6వ క్లాస్ నుంచి ఐఐటికి పోవాలా, నీట్కి పోవాలా అంటే ఎర్లీ గోల్, ఎర్లీ గోల్, బిడ్డలకి ముందుగానే గోల్ సెట్టింగ్, ఇది అవ్వాలి మేము, ఇది సాధించాలి మేము, క్రాస్ రోడ్స్లో పెట్టి. ఇప్పుడు అలా కాదు, మారుతుండే అవసరాలు, ఎడ్యుకేషన్లో గణనీయమైన మార్పులు వచ్చాయి. ఏఐ వచ్చేసింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. మొన్నటిదాకా మనం సిఎస్సి అంటే టాప్ అనుకున్నాం, ఈసీఈ అంటే ఎలక్ట్రానిక్స్లో మా అబ్బాయి ఇంజనీర్ అనుకున్నాం. ఇప్పుడు రోబోటిక్స్ వచ్చేసాయి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. 100 మంది చేసే పని ఒక నిమిషంలో చేసేస్తున్నారు. అడాప్ట్ చేసుకోవాలి. ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఈ ఇన్స్టిట్యూషన్ వక్ఫ్ బోర్డ్ డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఉంది. అయితే ఆర్థిక లావాదేవీల వరకు వక్ఫ్ బోర్డులో ఉన్నాయి. అయితే చదివించడం, స్కూల్ మేనేజ్ చేయడం, కాలేజ్ మేనేజ్ చేయడం ఇప్పుడు ప్రస్తుతం ఉండే మేనేజింగ్ కమిటీ చేస్తాం. వాళ్ళ సాయశక్తులు వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అయితే కొన్ని ఇంటర్వెన్షన్స్ అవసరం. గత ప్రభుత్వంలో ఈ యొక్క స్కూల్కి ఎయిడెడ్ స్కూల్గా ఉండింది. ఇక్కడ చదివే పిల్లలు కానీ పేదరికంలో అతి పేదరికమైన పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. మధ్యాహ్నం భోజనం పెడుతుంటే మన బిడ్డలు పోయి అక్కడ భోజనం కానీ చేస్తారు, చక్కగా చదువుకుంటారు అనే ఆలోచన. తల్లిదండ్రులు పనికి పోతే ఇంట్లో ఎవరు చూసుకుంటారు? బడిలో పెడితే చదువు వస్తుంది, పిల్లలకి భోజనం వస్తుంది, యూనిఫామ్స్ వస్తున్నాయి, స్కూల్ పుస్తకాలు వస్తున్నాయి అనే ఆలోచనతో చదివించేవారు. అయితే దురదృష్టం, గత ప్రభుత్వంలో 100 సంవత్సరాలు ఇన్స్టిట్యూషన్కి ఎయిడెడ్ని నాన్ ఎయిడెడ్ చేసేసారు. దాని ద్వారా మిడ్ డే మీల్స్ వెళ్ళిపోయింది, దాని ద్వారా బిడ్డలకు వచ్చే యూనిఫామ్లు పోయాయి, బిడ్డలకు వచ్చే ఫ్రీ టెక్స్ట్ బుక్స్ పోయాయి. ఇక్కడ ఉండే టీచర్స్ కానీ, ఇక్కడ ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళని గవర్నమెంట్కి సరెండర్ చేయడం జరిగింది. ఈ ఇన్స్టిట్యూషన్ ఆదాయాలు అంతంత మాత్రం, ఇక్కడ రూపాయి కానీ ఫీజు తీసుకునేది లేదు. Complete 100% charity. So ఇప్పుడే మేనేజ్మెంట్ అందరితో మాట్లాడాను. దీనికి ఇమ్మీడియట్గా లోకేష్ గారితో మాట్లాడి మళ్ళా ఈ స్కూల్కి ఎయిడెడ్ని తేవడానికి ప్రభుత్వంతో రిక్వెస్ట్ చేసి ఎయిడెడ్ని తేవడానికి పూర్తిగా ప్రయత్నిస్తామని కానీ తెలియచేశాము. అదేవిధంగా ఇక్కడ ఇంగ్లీష్ మీడియాన్ని కానీ ఇప్పుడు ఏదైతే ఉర్దూ మీడియం అలాగనే అరబిక్, పర్షియన్ లాంగ్వేజెస్ ఏదైతే చదువుతున్నారో వాళ్ళు అలాగనే చదువుకోవచ్చు. ఆ టీచర్స్కి ఎటువంటి ఇబ్బంది లేదు. మేము విద్యార్థుల్ని పెంచే ప్రయత్నం చేస్తున్నాం. గతంలో 1000 మంది చదువుతున్నారు, ఇప్పుడు 200 మంది, 250 మందికి వచ్చేసారు. It's a shame on the community. ఇది it's a shame on the community, shame on the administration, shame on the politicians. తప్పు ఇది. దీన్ని మళ్ళా రీఇన్స్టేట్ చేయడానికి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో దీన్ని మళ్ళా రీఇన్స్టేట్ చేస్తాము.